సో అసైన్డ్ భూములకు సంబంధించి మనం నిన్ననే ఒక అప్డేట్ చెప్పుకున్నాం. సో అసైన్డ్ భూములకు సంబంధించి యాజమాన్య హక్కులు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని, ఆ దిశగా అడుగులు వేస్తుందని, దానికి సంబంధించి సర్వే చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తుందని చెప్పేసి కూడా మనం నిన్ననే చెప్పుకున్నాం. అండ్ మిగతా రాష్ట్రాల మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాలల్లో అసైన్డ్ భూములకు వేటి వేటికి హక్కులు కల్పించారు. దాదాపు కొన్ని రాష్ట్రాలలోనేమో 15 ఏళ్ల కింద అసైన్ చేసినటువంటి భూములకు హక్కులు కల్పించడం, కొన్ని ఏళ్లలోనేమో కొన్ని రాష్ట్రాలలోనేమో 20 ఏళ్ల కింద భూములకు అసైన్డ్ రైట్స్ కల్పించడం. సో ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా అధ్యయనం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో గతంలో ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ ఏదైతే అసైన్డ్ భూములకు, పోడు భూములకు, మిగతా భూములకి రైట్స్ కల్పిస్తాం, పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయిందని చెప్పేసి మనం ప్రతిరోజు కూడా ఆ అంశాన్ని లేవనెత్తినాం మన ఛానల్ వేదికగా. సో ఇప్పుడు కొంత అన్ని చక్కదిద్దిన తర్వాత సర్కార్ ఆ దిశగా ఆలోచిస్తోంది. సో మనకు తెలుసు చాలామందికి వారసత్వంగా వస్తున్నటువంటి భూములు, అసైన్డ్ భూములని కొంతమంది దున్నుకుంటున్నారు, కానీ వాళ్ళకి పాస్బుక్ లేవు. కొంతమందికి ఏమో పట్టాదారు పాస్బుక్లున్నాయి, వాళ్ళకి ఆ భూముల మీద వాళ్ళకు హక్కు లేవు, భూముల పొజిషన్లు లేరు. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. అయితే అండ్ ఇక్కడ పేదోళ్ళు కొనుక్కున్నారు, కొంతమంది పేదోళ్ళు అమ్మితే పేదోళ్ళే కొనుక్కున్నారు చాలా జాగాల. ఇట్లాంటి జాగాల మళ్ళా పాత భూమి యాజమాన్యాలు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకి ఇస్తా అంటే కూడా అక్కడ వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. నేను పేదోనున్నా ఒక పేదోని దగ్గర కొనుక్కున్నా 5 ఏళ్ళ కిందనో 10 ఏళ్ళ కిందనో, ఇప్పుడు అది ఎవరి పేరు ఉందో వాళ్ళకే ఇస్తా అంటే నేను కూడా నష్టపోతా. ఇట్లా కొంత మానవీయ కోణంలో కూడా ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన విషయాలను ఆలోచించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం యోచిస్తోంది. అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ ఏంటంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ సర్వే చేస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి మనం ఇప్పుడు ఇంకొక అప్డేట్ చూసుకోవచ్చు ఇక్కడ కొంచెం ఇక్కడ. సో అసైన్డ్ భూములకు ఎంజాయ్మెంట్ సర్వే, అసైన్డ్ భూములకు ఎంజాయ్మెంట్ సర్వే చేస్తారట. అదే టైంలో భూదార్ నెంబర్ల కేటాయింపు. సో రాష్ట్ర వ్యాప్తంగా 24 లక్షల పైచీలకు అసైన్డ్ భూములు ఉన్నాయి మనకు తెలుసు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో దాంట్లో ఆ ఉన్న అసైన్డ్ భూములు అన్నీ కూడా సర్వే చేస్తారు క్లియర్గా. సర్వే చేసి అసైన్డ్ భూములకు సపరేట్ భూదార్ నంబర్ కేటాయిస్తారు. మనకు ఆధార్ నంబర్ ఎట్లనో భూములకు భూదార్ నంబర్ అట్లా రాష్ట్ర ప్రభుత్వం ముందే చెప్పింది కదా. అంటే రైతులకు కూడా పట్టాదారు భూములకు కూడా భూదార్ నంబర్ ఇస్తారు. అది తర్వాత ఫస్ట్ అసైన్డ్ భూములకు భూదార్ ఇస్తారు. అంటే ఇగో గీ భూ కమతాలలో ఈ సర్వే నంబర్లో అసైన్డ్ భూమి గింతుంది ఫిక్స్, దీంట్లో ఎలాంటి లిటికేషన్ లేవు, ఎలాంటి ఇబ్బంది లేదన్నాక ఆ సర్వే నంబర్కు భూదార్ నంబర్ ఇస్తారు. అట్లా శాశ్వత భూదార్ నంబర్లు ఇచ్చుకుంటూ పోతే ప్రభుత్వం దగ్గరకు క్లియర్గా డేటా ఉండే అవకాశం ఉంది. దాన్ని ప్రభుత్వ ప్రయోజనాల కోసం కానీ లేదా మిగతా నిరుపేదలకు భూమి ఇవ్వడానికి కానీ అవకాశం దొరుకుతుంది. అండ్